నీ ప్రేమ కోసం ప్రాణమిస్తా, నువ్వు కాదంటే ఎందులోనైనా దూకిచ్చేస్తా. ఇది ప్రేమికులు రొటీన్గా చెప్పే మాట. ఇప్పుడు మనం చూడబోయేది రివర్స్ కేసు. నా ప్రేమ కోసం నువ్వు చావాలి, నేనే స్వయంగా నిన్ను చంపాలి అంటూ ఓ ప్రేయసి ఆడిన రివెంజ్ హైడ్రామా. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రేమ కురిపించాల్సిన ఆమె హృదయం ప్రాణం తీసేంత కఠినంగా ఎందుకు మారింది? ఇదే ఇవాల్టి ఎపిసోడ్. ప్రేమ అనేది రెండు మనసులకు సంబంధించిన అంశం. ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పెంచుకుంటూ ఒకరి కోసం ఒకరు అన్నట్లు బతకాలి. ఇద్దరిలో ఎవరు రాంగ్ రూట్లో వెళ్ళినా ఇద్దరికీ నష్టమే. మరి ఈ కథలో ప్రేమ ప్రయాణం ఎలా సాగింది? ఎక్కడ దానికి బ్రేక్ పడింది? దాని ఫలితం ఏమైందో ఇప్పుడు చూద్దాం.
ప్రేమ, కాదల్, లవ్, ప్యార్, ఇష్క్. భాష ఏదైనా భావమొకటే. రెండు మనసులను ఏకం చేసే తీయని అనుభూతి ప్రేమ. ఇదో కలల ప్రపంచం, ఊహాలోకం. ఒక్కసారి ఇందులోకి ఎంటరైతే తెలియని మైకంలో తేలియాడాల్సిందే. ప్రేమలో పడితే తను ఒక చోట నిలబడదు, గుండె లయ తప్పుతుంది, మాట తడబడుతుంది, మనసు మరేమీ ఆలోచించనంటుంది. ప్రపంచంలో ఎవ్వరున్నా లేకున్నా మనసైన వాళ్ళు ఒక్కరుంటే చాలు, నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం కలకాలం అంటూ బంగారు కలలు కంటారు ప్రేమికులు. టోటల్గా ఇదో మధురమైన ఫీలింగ్. ఈ భావాన్ని చెప్పడానికి మాటలు చాలవు. మరి ఇలాంటి ప్రేమలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? ఎక్కడ తేడా వస్తోంది? ప్రేమికులు కాస్త శత్రువులు ఎందుకవుతున్నారు? స్కూటీ ట్రబుల్ ఇవ్వడంతో ఇబ్బంది పడుతున్న ఈ అమ్మాయి చంద్రిక బీ ఫార్మసీ చదువుతోంది. ఇంతలో ఆమె కాలేజీలోనే చదువుతున్న ముఖేష్ అటుగా రావడంతో లిఫ్ట్ అడిగింది.
ఓ అమ్మాయి తన బైక్ ఎక్కడంతో ముఖేష్ గాల్లో తేలిపోయాడు. చంద్రిక డీటెయిల్స్ తెలుసుకున్న ముఖేష్ ఆమె బాగా నచ్చేయడంతో లవ్ స్టోరీ మొదలుపెట్టేశాడు. కాలం గడిచే కొద్దీ వీళ్లలో చాలా మార్పు వచ్చేసింది. ఇద్దరూ లవ్వర్స్ అయిపోయారు. సాధారణంగా ఎవరైనా ముందు ఫ్రెండ్స్ అయి తర్వాత లవర్స్ అవుతారు. వీళ్ళలా కాదు, వీళ్ల మధ్య ఎప్పుడూ ఫ్రెండ్షిప్ పుట్టలేదు, డైరెక్ట్గా ప్రేమే పుట్టేసింది. ప్రేమ పక్షులయ్యాక కుదురుగా ఎందుకుంటారు? కాలేజ్ బోర్ కొట్టేసింది, సినిమాలు షికార్లు ఎక్కువయ్యాయి. ఎంతైనా ప్రేమికులు కదా. ఈ రోజుల్లో లవర్స్ చాలా ఫాస్ట్. ఏళ్ల తరబడి ప్రేమించుకుని బోరు కొడితే పెళ్లి చేసుకుని ఆ తర్వాతే అన్నీ అనుకోవట్లేదు. పెళ్లికి ముందే రూల్స్ బ్రేక్ చేసేస్తున్నారు. ఈ జంటకు కూడా అదే జరిగింది.
మనసే కాదు, తనువులు కలిసేంత నమ్మకంతో ప్రేమించుకున్నారు. అలాంటి వాళ్ళు ఎందుకు శత్రువు ప్రమాదమే. చంద్రిక ముఖేష్ విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
చంద్రిక ముఖేష్లు దూరమన్నదే కనిపించినంత దగ్గరయ్యారు. రెక్కలొచ్చిన పక్షుల్లా విహరించారు. ప్రతిరోజూ వాళ్లకు పండగైంది. కాలం ఇలా నిలిచిపోతే బావుండు అని ఎన్నిసార్లు అనుకునుంటారు వీళ్లు. ఇలా రెండేళ్లు గడిచిపోయాయి.
ప్రేమ బంధం విడదీయలేనంతగా బలపడిపోయింది. అంతా కూల్గా సాగిపోతూ ఉంటే ఇది రొటీన్ లవ్ స్టోరీ అయ్యుండేది. ఓ చిన్న ట్విస్ట్ రీల్ను రివర్స్ తిప్పింది. అదేంటంటే ముఖేష్ కాలేజీ మానేశాడు. నిన్న మొన్నటి వరకు ఇద్దరూ కలిసిమెలిసి తిరిగేవాళ్లు, కబుర్లు చెప్పుకునేవాళ్లు. కాలం కర్పూరంలా కరిగిపోయేది. మరిప్పుడు ఎడబాటు మొదలైంది. సెల్ ఫోన్లు, వాట్సాప్ చాటింగ్లే దిక్కయ్యాయి. నీకోసమే నేను, నాకోసమే నువ్వు అనుకుంటూ జీవిస్తున్న ఈ ప్రేమ పక్షుల్ని చూసి నిరీక్షణ జాలిపడేది. ఇలాంటి పరిస్థితుల్లో మరో ట్విస్ట్ వైశాలి రూపంలో ఎంటర్ అయింది. అది ఏకంగా తుఫాన్లా చెలరేగింది. సాధారణంగా ప్రేమలో పడిన కుర్రాళ్లకు ప్రేయసే ప్రపంచమంటారు. మరి ముఖేష్కేమైందో కాని వైశాలిని చూసి ఫ్లాట్ అయ్యాడు. మా ఏరియాలో ఇంత అందమైన అమ్మాయిందా? ఎవరి తాలూకా అయ్యుంటుంది? ఎవరింటికైనా చుట్టంలా వచ్చిందా? లేక లోకలేనా? ఇంతకు ముందెప్పుడు చూడలేదే. చంద్రిక కంటే ముందు తిననే చూసుంటే తిననే లవ్ చేసేవాణ్ణేమో అనుకుంటూ ఫాలో అయ్యాడు. అసలే కాలేజీ మానేసి ఖాళీగా ఉన్నాడు. అమ్మాయిల్ని చూస్తే హార్ట్ ఆగిపోయే టైపు. వైశాలిని వదల్లేదు. I wanna follow you అంటూ వెంటపడ్డాడు. తన వెనక ఓ కుర్రాడు వెంటపడుతుంటే ఏ అమ్మాయికైనా రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి తాట తీయడం, రెండోది తిప్పించుకోవడం.
వైశాలి రెండో ఆప్షన్ ఎంచుకుంది. తనకు తెలియదు కదా అవతలి క్యాండిడేట్ కన్నింగ్ అని. వైశాలి రాకతో ముఖేష్ ప్రతిరోజు పండగలా ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. ఆమెను పార్కులకు షికార్లకు తీసుకెళ్తూ సెకండ్ లవ్ కంటిన్యూ చేశాడు. ఈ ప్రేమ పురాణం సంగతి చంద్రికకు తెలియదు కదా, పిచ్చి పిల్ల. వీణ్ణే గుండె నిండా ప్రేమిస్తూ అప్పుడప్పుడు పలకరించేది. పనిలో పనిగా పెళ్లి చేసుకుందామని కూడా అడిగేది. ముఖేష్ మాత్రం చంద్రిక కాల్ చేసినప్పుడల్లా ముక్తాయింపుగా మాట్లాడి ముగించేసేవాడు. పెళ్లి విషయమూ అంతే, చేసుకుందాం, కంగారే ఉంది, వర్రీ అవ్వకు, ఆల్రెడీ మనకు పెళ్ళైపోయినట్లే, ఎందుకు ఇదవుతావు, అదే పనిలో ఉన్నా అంటూ మాటలతో మాయ చేసేవాడు. చంద్రిక మాత్రం అందరూ ఉన్నా ఒంటరిగా ఫీలయ్యేది. బుక్స్ పట్టుకుంటే చాలు బుర్రకెక్కేది కాదు. ప్రతిక్షణం ముఖేష్ గుర్తుకొచ్చేవాడు. అతనితో తిరిగిన క్షణాలు కళ్ల ముందు మెదలాడుతుంటే కన్నీళ్లు తన్నుకొచ్చేవి. ఏం చెయ్యాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఎలా భరించాలి? అందర్నీ వదిలేసి అతనితో లేచిపోవాలనిపించేదామెకు. గుండెను రాయి చేసుకుంటూ ఎడబాటును ఓర్చుకునేది. ఇలాంటి పరిస్థితుల్లో మరో ట్విస్టు ఈ కథను కుదిపేసింది. అదే వైశాలి ముఖేష్ల పెళ్లి. ఎప్పుడు కుదిర్చారో తెలీదు. రెండు వైపులా పెద్దలు ఓకే చేసేశారు. చంద్రిక తెలుసుకునేలోపే పెళ్ళైపోయింది.
తన హృదయంలో భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు, అణుబాంబులు అన్నీ ఒకేసారి విరుచుకుపడినట్లు ఫీలవుతూ చంద్రశిలలా మారిపోయింది చంద్రిక.
ముఖేష్ చేతిలో మోసపోయిన చంద్రిక ఏ నిర్ణయం ఎంచుకుంటారు? ఒకటి సూసైడ్ చేసుకోవడం, రెండోది ప్రియుడింటికి వెళ్ళి నిలదీయడం. అయితే చంద్రిక మూడో ఆప్షన్ ఎంచుకుంది. అదే ఈ కథను సంచలనంగా మార్చేసింది.
ముఖేష్కు పెళ్ళైన తర్వాత రోజున అతనికి కాల్ చేసింది చంద్రిక. నేనుండగా తననెలా పెళ్లి చేసుకున్నావు అని నిలదీసింది. ఇంట్లో పెద్దవాళ్ల బలవంతంతో హడావిడిగా పెళ్ళైపోయింది. అసలేం జరిగిందో తర్వాత చెబుతా అంటూ కాల్ కట్ చేశాడు. చంద్రిక తట్టుకోలేకపోయింది. మళ్లీ మళ్లీ కాల్స్ చేసింది. ఇదే విషయాన్ని అడుగుతూ ఉండడంతో చివరకు తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ముఖేష్ ప్రవర్తన చంద్రికను మరింత కుంగతీసింది. కనీసం తనపై జాలి కూడా చూపించకుండా అతడు వ్యవహరించిన తీరు ఆమెను కన్నీటి పాల్చేసింది. ఆ బాధలోంచే ఆమెలో పగ పుట్టుకొచ్చింది. మోసం చేసింది వాడైతే నేనెందుకు బాధపడాలి? తప్పు చేసింది వాడైతే నేనెందుకు శిక్ష అనుభవించాలి అనుకుంది. ఆడదంటే అంతాలుసా? ఏం చెయ్యలేననిగా ఇలా చేశాడు? ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుందనుకున్నాడా? చూపిస్తా చూపిస్తా వాడికి. ఓ ఆడది తలుచుకుంటే ఎలా ఉంటుందో వాడికి చూపిస్తా అంటూ జ్వాలాగ్ని పర్వతంలా రగిలిపోయింది చంద్రిక. చివరకు ఓ ప్లాన్ వేసుకుంది. ఆ ప్లాన్తో ముఖేష్కు ముగింపు పలకాలనుకుంది. పెళ్ళై మూడు రోజులైనా ముఖేష్ మొబైల్ స్విచ్ ఆన్ చేయకపోవడంతో అతని ఫ్రెండ్ అయిన బాబురావుకు కాల్ చేసింది. ముఖేష్తో ముఖ్యమైన విషయం ఒకటి మాట్లాడాలి, ఓసారి తన మొబైల్ స్విచ్ ఆన్ చేయమని చెప్పరా ప్లీజ్ అంది.
రేయ్, చంద్రిక చేసింది. నీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట. నీ ఫోన్ స్విచ్ ఆన్ చేయమందే. ముఖేష్కు కాల్ చేసిన చంద్రిక ఓ మెలిక పెట్టింది. ముఖేష్, అయ్యిందేదో అయిపోయింది. నీకు పెళ్ళైపోయింది కాబట్టి ఇప్పుడు నేను చేసేదేమీ లేదు. కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. నీ దగ్గర నా ఫోటోలు చాలా ఉన్నాయి. అవి నీ భార్య చూసిందంటే లేనిపోని సమస్యలొస్తాయి. వాటన్నిటినీ డిలీట్ చేయాలి. డిలీట్ చేయడం నేను కళ్ళారా చూడాలి. ఓసారి వస్తావా? చివరిసారి నిన్ను చూసినట్లు కూడా అవుతుంది. Please. Thank you, thanks a lot Chandrika. నువ్వెలా రిసీవ్ చేసుకుంటావోనని భయపడ్డాను. తప్పకుండా వస్తాను. నీ కళ్ళ ముందే అన్నీ డిలీట్ చేస్తా. ఇప్పుడే వస్తున్నా. అరగంటలో చంద్రిక చెప్పిన చోటుకు వెళ్ళాడు ముఖేష్. అతన్ని ఆనందంగా రిసీవ్ చేసుకుంది. లోపలి బాధను లోపలే దాచేస్తూ, లేని నవ్వును పైకి చిందిస్తూ చంద్రిక అద్భుతంగా నటించింది. ఆ చంద్రబింబాన్ని చూసి హమ్మయ్యా అనుకున్నాడు మనసులో. తన మొబైల్లో రెండేళ్లుగా కలిసి దిగిన ఫోటోల్ని ఒక్క క్లిక్తో డిలీట్ చేశాడు. బలికి ముందు ఊరేగింపులో గొర్రెపోతు ఎలా సంబరపడుతుందో ముఖేష్ కూడా అలాగే ఆనందపడ్డాడు చంద్రికను చూస్తూ, ఆమె చూపుల్లో అంతరార్థాన్ని గుర్తించలేక. కూల్ డ్రింక్లో నిద్రమాత్రల పొడి కలిపిన చంద్రిక ప్రేమ కురిపిస్తూ ముఖేష్కిచ్చింది.
మృత్యువు తరుముకొచ్చిందో ఏమో, నిద్రమాత్రల ప్రభావం త్వరగానే కనిపించింది. ముఖేష్ నిద్రలోకి జారుకుంటుంటే చంద్రిక చండీ అవతారమెత్తింది. రేయ్ ముఖేష్, ఆడాళ్ళంటే ఆట బొమ్మలనుకున్నావురా వాడుకుని వదిలేయడానికి? రేయ్, ఇది నిర్భయకాలం. నీలాంటి కంత్రిగాళ్లు మోసం చేస్తుంటే మౌనంగా ఏడ్చే రోజులు కావివి. ఇకపై నాలా మోసపోయే అమ్మాయిలకు నా నిర్ణయమే సరైన సమాధానం. ఇదేంటో తెలుసా? యాసిడ్. మాలాంటి అమ్మాయిలపై మీలాంటి రోడ్ సైడ్ రోగులు వేస్తూ ఉంటారే, ఆ యాసిడ్. ఇప్పుడిది నీకేస్తా. నీ నర నరాల్లో దీన్ని నింపుతా. నీ చావుకు చరమగీతం పాడిస్తా. ఇలా చంద్రిక జీవితంతో ఆడుకున్న ముఖేష్ మరణాన్ని చూశాడు. రెండు రోజుల తర్వాత ఆమెను పోలీసులు అరెస్టు చేశారు.
ముఖేష్ను చంపి పగ తీరినట్లు ఫీల్ అయింది చంద్రిక. మరిప్పుడు వైశాలి పరిస్థితి ఏంటి? పెళ్ళైన మూడు రోజులకే భర్తను కోల్పోయింది. ఆమె లైఫ్ నాశనం అవుతుందని చంద్రిక ఒక్క క్షణం ఆలోచించి ఉంటే ఈ కథ ఇంకోలా ఉండేది. ప్రేమ పేరుతో చీటింగ్ చేయడం నేరమే, అయితే ఆ కారణంగా సూసైడ్ చేసుకోవడమో పగ తీర్చుకోవడమో కరెక్ట్ కాదు.